రేపు ఉదయం మా చెల్లెలు 6 గంటల పెళ్లి కూతురు చేస్తున్నారు. మీరు 5, 5:30కు వచ్చేయాలి.
అమ్మో, ఆయన ఆఫీస్కి వెళ్ళకుండా ఎలా నన్ను?
ఒక్కరోజేగా చెప్పొచ్చేసి.
ఏ చెప్పకపోతే మీ ఆయన గారు జుట్టు పట్టుకుంటారా?
ఏ అదేం కాదు,
ఆయన దయతలిచి పెళ్లి చేసుకున్నప్పుడు పట్టుకుంటే మాత్రం తప్పేమిటో.
దయతలిచి పెళ్లి చేసుకోలే, ఆయన నన్నే చేసుకుని తీరాలి.
ఎందుకని?
ఎందుకనంటే అసలు ఆయన ఎవరనుకుంటున్నా, చిన్నప్పుడు మా నాన్న దగ్గర చదువుకున్నాడు.
చదువుకుంటే చేసుకోరాలుందా?
మామూలుగా చదువుకోవటం కాదు, మా నాన్ని చదివించాడు.
మీ నాన్న చదివించటం ఏంటే?
ఏ తెలియదు పెట్టదు. ఆయన చాలా పేదవాడు. ఆయన్ని చదివించడానికి డబ్బు లేక వాళ్ళ నాన్న ఆయన తీసుకెళ్లి వడ్రంగి పనిలో పెట్టాడు. అప్పుడు మా నాన్న ఆయన అక్కడ చూసి తీసుకొచ్చి మిగతా స్టూడెంట్స్ దగ్గర చందాలు ఇప్పించి ఆయన చదివించాడు. అలాగా ఆయన అడుక్కుని కష్టపడి చదువు పైకి వచ్చాడు అనమాట. ఏమండి ఇటు రండి. ఏమండి వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అండి.
నమస్కారం అండి.
తన చెల్లెల్ని రేపు ఉదయం 6 గంటలకు పెళ్లి కూతురు చేస్తున్నారంట. 5:30కి రమ్మంటుంది నన్ను. మీరు వెళ్ళమంటే వెళ్తాను.
వెళ్ళు.
ఏమండి ఒక్క నిమిషం, నేను చెప్తే వీళ్ళు నమ్మటం లేదు, మీరు చెప్పండి. మీరు రూపాయి రూపాయి చందాలు పోగు చేసుకుని చదువుకుని పైకి వచ్చారా? మీ నాన్న మిమ్మల్ని వడ్రంగి పనిలో పెడితే మా నాన్నే తీసుకొచ్చి మమ్మల్ని చదివించారు కదండి. చూసారా?
అమ్మా, అమ్మా, ఇలా రా. ఏమిటమ్మా, ఏమిటి మాట్లాడేది?
ఏం మాట్లాడాను?
నువ్వేం మాట్లాడావు మళ్ళీ నేను చెప్పాలా? ఆయన వడ్రంగం పని చేస్తుంటే మా నాన్న జాలి తెరిచి తీసుకొచ్చి చదివించాడు, అడుక్కుని చదివాడు. ఇదే నేను చెప్పేది.
నువ్వేగా చెప్పావు.
నేను చెప్తే నేను చెప్పాను, దేశాన్ని చెప్పనమ్మా.
చెబితే తప్పేంటి? సిగ్గా?
సిగ్గు కాదు, నీకే చిన్నతనం. చెప్పడానికి కూడా సమయం సందర్భం ఉండాలి. ఎవరైనా ఆయన గురించి జీవిత చరిత్ర రాస్తేనో ఏదైనా చాలా అవసరం ఉంటేనో 10 మందిని చెప్పొచ్చు, తప్పులేదు. అంతేగాని రోడ్డును వెళ్ళే వాళ్ళందరినీ పిలిచి పిలిచి చెప్పాలా?
నేను పిలిచి చెప్పానా? వాళ్ళే వస్తే చెప్పాను.
ఎవరు వాళ్ళు? దేనికి వచ్చారు? పేరంటానికి వచ్చిన వాళ్ళు. వాళ్ళకి ఇవన్నీ చెప్పాలా? ఇంకా ఎంతకాలం? ఇప్పటికైనా కాస్త బుద్ధి తెచ్చుకుని ఎలా బ్రతకాలో నేర్చుకో. పిచ్చి పిచ్చి వేషాలు కట్టిపోతుంది.
గౌరీ, భోంచేయలేదటక, ఏమైంది?
ఏమండి, మిమ్మల్ని నా ఫ్రెండ్స్ పరిచయం చేయడం తప్ప.
ఎవరున్నారు?
ఇంకెవరు? ఆ ముసలాయన. కష్టపడి వారా చేసుకుని చదువుకుని పైకి వచ్చారన్నాను. అలాగే వచ్చారు. నేను అబద్ధం చెప్పలేదు కదా? అలా చెప్పడంలో తప్పేమైనా ఉందా?
కాదు.
మరి జీవితంలో మనిషి కష్టపడితే గొప్పవాడు అవుతాడని చెప్పడానికి నేను అలా చెప్పాను. ఆయన అలా మాట్లాడతాడు ఏంటండి?
సరే, నువ్వు భోజనానికి లే.
భోజనం కాదండి, ఆయన నన్ను తిట్టడం తప్పంటారా కాదంటారా?
తప్పే.
మరి ఆయన తప్పు చేసి నన్ను తప్పంటాడా?
పెద్దవాళ్ళు వాళ్ళకుండే అభిప్రాయాలు వాళ్ళకుంటాయి.
పెద్దవాళ్ళని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడొచ్చా?
అన్నా ఆయన ఎవరు? మీ నాన్నగారేగా.
నానైతే ఆయన ఉందా? ఈరోజు ఆయన అన్నారు, రేపు మీరు అంటారు. నన్ను అనవసరంగా ఎవరైనా అంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
సర్లే, ఇంకేమి అనర్లే, రేపు భోంచేద్దు.
ఆ మాట ఆయన చెప్పమనండి.
సరే, నేను చెప్పిస్తాను. లే లే.
మీరు భోంచేశారా?
సరే సార్. ఏమిటి సార్?
వయస్సు మళ్ళిన వాళ్ళు కాదు బాబు, పెద్దవాళ్ళు, మనసు తెలుసుకున్న వాళ్ళు, మనిషిలా ప్రవర్తించగలిగిన వాళ్ళు. విషాన్ని మింగిన భగవంతుడు గొప్పవాడు కాదు. అయిష్టాన్ని మూర్ఖత్వాన్ని లోపల భరించుకుని సహనాన్ని మానవత్వాన్ని ప్రదర్శిస్తున్న నువ్వు నువ్వు నూరేళ్ల కాలం సుఖంగా ఉండాలి అంతే బాబు.
సార్.
అంతకంటే నేనేం చెప్పలేను.
అక్కడ ఒక్కదానివి ఏం చేస్తున్నావమ్మా? రోజు తులసికి నీళ్లు పోయడం లేదమ్మా?
పూజ చేయటం లేదుగా.
ఎందుకని?
ఏముందని చెయ్యాలి?
అదేమిటమ్మా, పెళ్లి కాని ఆడపిల్లలు పెళ్ళైన ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న తులసి కోటకు పూజ చేయకుండా ఊరుకుంటారమ్మా?
నిజమే డాడీ, పెళ్లి కాని వాళ్ళు మంచి మొగుడు రావాలని పూజ చేస్తారు. పెళ్ళైన వాళ్ళు మొగుడు మంచిగా ఉండాలని పూజ చేస్తారు. రెండూ లేని వాళ్ళు ఎందుకు చేయాలి డాడీ?
లేవని ఎందుకు అనుకుంటావమ్మా?
ఉన్నాయని ఎలా అనుకోమంటారు?
పెంచి పెద్ద చేశాక ఆ బిడ్డ చనిపోతే ఆ శోకాన్ని తల్లి భరించలేదు, తండ్రి భరించలేడు. అలాగని ఆ బిడ్డతో పాటు వాళ్ళు పోతున్నారా? ప్రాణానికి ప్రాణంగా ఉన్న భార్యాభర్తలిద్దరిలో భర్త చనిపోతే అతనితో పాటు భార్య కూడా చనిపోతుందా? ఒకరినొకరు కావాలనుకున్నారు, ఎవ్వరూ కాదనలేదు. కానీ ఆ భగవంతుడు మాత్రం కాదన్నాడు. ఒకరు కాపురం చేసుకుంటున్నారు, మరొకరు ఏకాకిగా. నేనున్నంతకాలం నేనుంటానమ్మా, నేను పోతే ఆలోచించమ్మా, బాగా ఆలోచించు.
డాడీ, ఆడపిల్ల పెళ్లి చేసుకునే తీరాలా? పెళ్లి చేసుకోకుండా బతకూడదా? నా తెలియక అడుగుతున్నాను. ఇష్టం లేని పెళ్లి చేసుకుని, ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నట్టు అవతల వాళ్ళతో నటిస్తూ నాలో నేనే నలిగిపోయి, నాకు సుఖం లేకుండా, అవతల వాళ్ళకి సుఖం లేకుండా, మీకు సుఖం లేకుండా దేని డాడీ పెళ్లి చేసుకోవాలి చెప్పండి?
కేవలం బరువు తగ్గించుకోవడానికి కోసమే మీరు పెళ్లి చేయాలనుకుంటే మీ ఇష్టం. మీరున్నంతకాలం మీ కళ్ళ ముందు నేను ఉండాలనుకుంటే నాకింకెప్పుడు పెళ్లి మాట తలపెట్టద్దు.
ఎక్కడ దొరుకుతాయే?
నీ మొహం, టికెట్లు దొరికితే నీకెందుకు, దొరకపోతే నీకెందుకు? నాది బాధ్యత. నువ్వు వస్తావా రావా?
వస్తావా రావా? ఏ ఫస్ట్ డే ఫస్ట్ షో నేను చూడకపోతే ఆ పిక్చర్ ఆడదే. ఉందా ముసలాంత చెప్పొస్తా నేను. నానా, నీకు బయటకు వెళ్ళే పని ఏమైనా ఉందా?
ఎందుకమ్మా?
ఏం లేదు, నాకు పని ఉంటే బయటకు వెళ్తున్నాను, నువ్వు ఇంట్లో ఉంటావని.
ఎక్కడికి వెళ్ళాలి?
సినిమాకి. నాకు ఇష్టం లేదు, అంత దూరం నుంచి వాళ్ళు వచ్చారు, రమ్మంటే రానంటే బాగుండదు కదా, అందుకని.
చూడమ్మా, ఇంతకుముందు నువ్వు సినిమాకి వెళ్ళినా సర్కస్కి వెళ్ళినా నే కాబట్టి సరిపెట్టుకునేవాడిని. ఇప్పుడు నీకు పెళ్ళయింది, ఒక భర్త ఉన్నాడు. అతనికి చెప్పకుండా నువ్వు వెళ్ళకూడదమ్మా.
వాళ్ళకి పెళ్ళై మొగుళ్ళు ఉన్నారు నాన్న.
వాళ్ళకున్నది మొగుల్లో మొద్దులో నీకెందుకు? నువ్వు మాత్రం వెళ్ళటానికి వీల్లేదు. అంతగా వెళ్ళాలనుకుంటే అబ్బాయి వచ్చిన తర్వాత అడిగి ఇద్దరు కలిసి వెళ్ళండి.
అబ్బాయి గారిని అడగాలంట. అబ్బాయి గారు మీరు వెళ్ళండి, నేను రావట్లేదు. అబ్బాయి గారిని అడగాలంట.
సార్, టికెట్స్ రిజర్వేషన్ చేయించుకున్నాం, ఈ ఒక్కసారికి దాన్ని పంపించండి. మళ్ళీ దాన్ని ఎప్పుడూ తీసుకెళ్ళం సార్.
అవును నాన్న, ఈ ఒక్కసారికి పంపించు.
సరే వెళ్ళండి.
నాన్న నాన్న, పొయ్యి మీద పులుసు పెట్టాను, ఏమనుకోకు, కాస్త దింపేసాయి.
పదండి.
నాన్న ఉప్పు చాలపోతే వేసేసాయి, మర్చిపోకు.
రామచంద్ర.
ఏవమ్మా నిజంగా లేవని చెబుతున్నానుగా.
ఏమండి, 5 టికెట్లే కదండి, ఎలాగ అడ్జస్ట్ చేయండి.
ఏమా హౌస్ఫుల్ అయిన తర్వాత వచ్చి టికెట్లు అంటే నేనేం చేయను?
ఏమిటండి మీరు, ఏ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరో ఏ పోలీస్ ఆఫీసరో వస్తే ఈ హౌస్ఫుల్ బోర్డు చూపించి తిరిగి పంపించేస్తారా వారిని?
వాళ్ళంటే తప్పదు, ఏదో నాలుగు కుర్చీలు వేసి కూర్చోబెడతాం.
అలాగే 5 సీట్లు మాకు వేసి మమ్మల్ని కూర్చోబెట్టండి. ఏంటండి
అదేం కుదరదమ్మా, పై ఆఫీసర్లు వస్తే మమ్మల్ని పట్టుకుంటారు.
నువ్వు మధ్యలో ఆయన ఇస్తానంటుంటే ఏమండి, అంత పెద్ద హాల్ ఉంది కదండి, మమ్మల్ని కూర్చోబెట్టకూడదండి ప్లీజ్.
అమ్మా వీలు లేదు, ఇంకొక షోకరా నేను ఇప్పిస్తాను టికెట్లు.
మాకు తిరిగి వెళ్ళడానికి కుదరదండి, కావాలంటే నేలలో కూర్చొని సినిమా చూస్తామండి మేము.
ఏం నేల కూర్చుంటారా?
అవునండి,
కర్మ కర్మ. ఒరేయ్ నాలుగు కుర్చీలు వేసి కూర్చోబెట్టి వెళ్ళండి.
వెళ్ళు వెళ్ళు తొందరగా.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
చాలా thanks అండి.
రండి.
ఆఖరికి ఇలా తయారయ్యారు.
బాబు
రండి.
పర్వాలేదు, నీతో విషయం పర్సనల్గా మాట్లాడాలి. ఒక్క నిమిషం బయటకు వస్తావా?
బాబు, చెప్పులు ఎక్కడున్నా కాళ్ళు వెతుక్కుంటూ వస్తాయి అన్నావు, అదే నిజమైంది.
సార్,
దాని కర్మమో దురదృష్టమో ఇప్పుడు ఇలా జరిగిపోయింది. ఇక నాకిప్పుడు పెళ్లి వద్దు అంటోంది, నాకు ఆ యోగం పోయింది అంటోంది. బాబు, నాకు ఊహ తెలిసి నా జీవితంలో ఎవ్వరినీ ఏమీ అర్థించలేదు. నా బిడ్డను నాకు దక్కించు.
సార్,
నువ్వు చెబితే తప్పది ఒప్పుకోదు. ఎలాగైనా దాన్ని పెళ్లి కొప్పించు. నేను చనిపోయేలోగా దాన్ని ఒక ఇంటి దాన్ని చెయ్యి.
సార్ పదండి, ఇప్పుడే మాట్లాడతా.
నేను చెప్పాల సినిమా చాలా బాగుంటుందని.
అవునే, నాకు
పాటలు కూడా చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయి.
పాటల కోసం ఎవరైనా పిక్చర్ చూస్తారా?
నచ్చకపోతే ఎందుకు వచ్చావే?
నాన్న, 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 ఏమైంది నాన్న? నువ్వు తొందరగా వెళ్ళి డాక్టర్ తీసుకురా, వెళ్ళు.
అలాగే.
నాన్న, నువ్వు అటు పక్కరా. నాన్న రా, లోపలికి వెళదారా.
ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే.
కూర్చోండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీ ఆవిడే?
బాగుంది.
మీ కాపురం?
నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
నాన్నగారు
మీతో రాలేదా?
నాతో వచ్చినట్టు నీకెలా తెలుసు?
ఈ ఇంట్లో ఉండేది ఇద్దరు. ఒకరు బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళారో రెండో వాళ్ళకి తెలియకుండా ఉండదుగా.
పాపం, ఆయన చాలా బాధపడుతున్నారు.
ఆడపిల్లని కన్నప్పుడు తప్పదుగా,
నువ్వు ఎన్నాళ్ళు ఇలా ఉంటావు?
పోయేటంత వరకు.
కళ్యాణి,
ఎవరైనా అంతేగా,
ఒంటరిగా ఉంటే అంతే.
ఉన్నది ఒంటరిగానేగా.
నీకు ఈ ఒంటరితనం పోవాలి.
అంటే పెళ్లి చేసుకోవాలా?
ఏ చేసుకోవా?
ఎందుకలా నవ్వుతావు?
అందరు అడిగినట్టే మీరు అడిగారు.
ప్రేమంటే అర్థం ఇలా మిగిలిపోవడమేనా?
నాకు తెలిసిన అర్థం అదే.
అంటే ఆ అర్థం నాకు తెలియనట్టేగా. నువ్వు ఉండగా నేను పెళ్లి చేసుకున్నాను అంటే ప్రేమకు అర్థం నాకు తెలియనట్టేగా. నేను స్వార్థపరుడన్న మాటేగా.
కాదండి.
కాకపోతే నువ్వు అన్న మాటకు అర్థం ఏమిటి? నన్ను ఒప్పించింది ఎవరు? నా పెళ్లి జరిపించింది ఎవరు? అంటే నీకున్నంత ప్రేమ నాకు లేనట్టేగా.
కాదండి, నేను ఆ ఉద్దేశంతో అనలేదు.
చూడు, నువ్వే అన్నావు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళందరూ ప్రేమించుకున్న వాళ్ళు కారు, ప్రేమించుకున్న వాళ్ళందరూ పెళ్లిళ్ళు చేసుకుని లేరు అని. ఇన్ని తెలిసిన దానివి, అర్థాన్ని నాకు విడమర్చి చెప్పిన దానివి, ఆ అర్థం నీకు మాత్రం వర్తించదా? నీకొక న్యాయము నాకొక న్యాయమునా? కళ్యాణి, ప్రేమించడానికి మనసు కావాలి, కానీ పెళ్లి చేసుకోవడానికి మనసు లేకపోయినా పర్వాలేదు.
అంటే మనసు లేకుండా పెళ్లి చేసుకుని నాటకం ఆడమంటారా?
మరి నాటకం ఆడమని నా పెళ్లి జరిపించావా?
మీకు పర్వాలేదు, మీరు మగవారు.
అంటే మగవాడికి మనసు సగమే ఉంటుందా?
కాదండి, మగవాడు ఇల్లు విడిచి బయటికి వెళ్ళిన దగ్గర నుంచి తిరిగి ఇంట్లో అడుగు పెట్టే వరకు ఆ ఇష్టం లేని తనాన్ని మర్చిపోగలడు. కానీ ఆడది లేచిన దగ్గర నుంచి తిరిగి నిద్రపోయే వరకు ఆ ఇష్టంలోనే ఉండాలి, ఆ ఇష్టంతోనే బ్రతకాలి.
నువ్వు ఇలాగే ఉండిపోదలుచుకుంటే దానికి బాధ్యుని నేనే అవుతాను. నేను ఆమెను పెళ్లి చేసుకోవడం మూలంగా నీ జీవితం ఇలా నాశనం అయిపోతుంటే ఆమెకు విడాకులు ఇవ్వడానికి కూడా నేను వెనుకాడను.
ఏమండి?
అవును కళ్యాణి, త్యాగం అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. ఆమె కోసం నా ప్రేమను త్యాగం చేయించి నాకు పెళ్లి చేసినప్పుడు నా కోసం నీ ప్రేమను త్యాగం చేసి నువ్వు పెళ్లి చేసుకోలేవా? నీ మాట నేను విన్నప్పుడు నా మాట నువ్వు వినలేవా? నా మాట గౌరవించని నీ ప్రేమ ప్రేమేనా? చెప్పు చెప్పు కళ్యాణి, చెప్పు, మాట్లాడవే.
మీ ఇష్టం.
మీరు చెప్పిన అన్ని చోట్లకి ఫోన్ చేసామమ్మా, ఆయన ఎక్కడా లేరు.
ఊరుకో గౌరీ, గౌరీ, ఏడో గౌరీ, ఏడోకి గౌరీ.
గౌరీ, ఏమండి గౌరీ, గౌరీ ఊరుకో, ఊరుకో గౌరీ.
గౌరీ, ఏమిటి? ఏం జరిగింది? అసలేం జరిగింది? గౌరీ, గౌరీ, ఎలా పోయారు?
ఎలా పోతే మీకెందుకులేండి?
అదే మాట గౌరీ,
అవునండి, ఎలా పోతే మీకెందుకు, ఎవరు పోతే మీకెందుకు? మీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్తారు, ఇష్టం వచ్చినప్పుడు వస్తారు.
నేను చాలా అవసరమైన పని మీద వెళ్ళాను.
ఓహో, భార్య అవసరం కాదు, ఇల్లు అవసరం కాదు, భార్యతో చెప్పి వెళ్ళటం కూడా అవసరం కాదు.
చెప్పే స్థితిలో కాదు గౌరీ నేను వెళ్ళింది.
ఏమిటండి, భార్య కూడా చెప్పకుండా వెళ్లాల్సినంత రహస్యం ఏమిటంట?
నేను వెళ్ళుండకపోతే ఒక జీవితం నాశనం అయిపోయేది.
ఆ జీవితాన్ని ఉద్ధరించారుగా చాలు. మా నాన్నగారు ఉంటే మీకే, పోతే మీకే. మీ పని మీరు వెళ్ళండి.
గౌరీ,
ఏదో చదువుకున్నవాడు, బుద్ధిమంతుడు, సంస్కారం అన్నవాడు, చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే తిరిగాడు. నేనంటే దేవుళ్ళగా నెత్తిన పెట్టుకున్నవాడని ఆయన అనుకుంటే నేను నిజం అని నమ్మి మిమ్మల్ని దేవుడు అనుకున్నానండి. ఈ రోజు ఆయన పోయినప్పుడే రాని వారు రేపు నేను పోతే మాత్రం వస్తారా మీరు?
నాకు తెలియదు గౌరీ, తెలిస్తే రాకుండా ఉంటానా చెప్పు.
ఎలా తెలుస్తుందండి? అసలు మీరు ఎక్కడున్నారో తెలిస్తేగా ఏం జరిగిందో మీకు తెలియపరచడానికి. మీ పాటికి మీరు పోయారు, ఆయన పాటికి ఆయన పోయాడు, మిగిలింది నాకు నేనేగా. నా బ్రతికింతేనండి, నా బ్రతుకు వంట బ్రతుకు.
I'm sorry Gauri, sorry, నేను బాధ పెట్టాను, ప్లీజ్ ఊరుకో.
గౌరీ,
ఎవరు ఏటే ఉత్తరం పత్రం లేకుండా వచ్చేసావు?
ఏం చేయమంటావు, పొజిషన్ బాగోలేదు.
ఏమైంది?
అతను వదిలేసి వచ్చేసాను.
ఎవరినే? మీ ఆయన? ఏమే, ఎందుకని?
ఏం లేదు, నేను ఊరికే సినిమాకి వెళ్తున్నానంట. ఆయన ఇంటికే రానప్పుడు నేను సినిమాకి వెళ్తే తప్పేమిటి? మొన్న మా ఊరు అమితాబ్ బచ్చన్ షూటింగ్కి వచ్చాడు. ఆ రోజంతా అక్కడే ఉండిపోయాను. రాత్రప్పుడు కూడా షూటింగ్ చేశారు.
అవునా?
రాత్రంతా అక్కడే ఉండిపోయాను. మళ్ళీ తెల్లవారుజామున కూడా షూటింగ్ చేశారు. తెల్లవార్లు అక్కడే ఉండిపోయాను. అతను రూమ్కి వెళ్ళి సంతకం పెట్టించుకొచ్చాను. అది తప్పంట, తిట్టారు. పోని వచ్చేసాను.
అదేంటది, రూమ్కి వెళ్ళి సంతకం పెట్టుకొస్తే తప్ప? చీ, మొగాళ్ళందరూ అంతేనబ్బా. మంచి పని చేసావు, నాకు బోరు కొడుతుంది, ఇక్కడే ఉండిపోవే. ఏమండి, రజనీ అని నాతో పాటు చదువుకుంది. వాళ్ళ ఆయనతో గొడవ పెట్టుకుని వచ్చేసిందండి. మొగుడు మంచిది కాదండి, అందుకే ఇక్కడే ఉండిపోమన్నాను. మా ఆయన, నేను చెప్పానుగా, వాళ్ళ నాన్న తీసుకెళ్లి వడ్రంగి మందులో పెడితే మా నాన్న తీసుకొచ్చి చదివి, అది
వస్తా.
రూపాయి రూపాయి పోగు చేసుకుని చదువుకున్నారే, ఎంత కష్టపడి పైకి వచ్చారో. రా స్నానం చదువుగాను రా.
స్నానం తర్వాత, ముందు టిఫిన్ పెట్టవే.
తిండిపోతువే నువ్వు. రా రామా తల్లి, నా సంతానం రా.